హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫస్ట్ పెట్టిన వీడియో అయితే మా చిన్నోడిది, చిన్నప్పుడు వీడియో అండి. ఇక్కడ చూసారా, మా చిన్నోడు థర్స్డే అయితే ఈవినింగ్ వచ్చేసరికి ఫుల్గా ఫీవర్ ఉందండి. అసలు చాలా ఎక్కువగా ఉంది. వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాము. టానిక్ అవి ఇచ్చారు, సిరప్ని. డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత టానిక్ అది పట్టిన తర్వాత కొద్దిగా జ్వరం అయితే వదిలిందండి. కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది కదా, ఆ టైంలో అయితేనే గబగబా వెళ్ళి హోంవర్క్ బుక్స్ అయితే తీస్తున్నాడు. అప్పటికి టైం ఎంత అయింది అనుకుంటున్నారు? 9:30 10 అవుతుంది. చాలా వచ్చి పడుకో అమ్మా అంటే అస్సలు వదలట్లేదండి. రేపు నేను స్కూల్కి వెళ్తే టీచర్ తిడతారమ్మా, హోంవర్క్ చేసేసుకోవాలి అని చెప్పేసి అంటున్నాడు. లేదమ్మా జ్వరం కదా, రేపు నువ్వు స్కూల్కి వెళ్ళవులే అని నచ్చ చెప్తే కానీ వచ్చి పడుకోలేదండి బాబు. తర్వాత ఇది మార్నింగ్ అండి, బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా చేశాను. వరినూకతో అయితే ఉప్మా చేశాను. ఫ్రైడే వ్లాగ్ ఇది. థర్స్డే నైట్ అయితే అలా అయింది కదా, ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. పిల్లలకు ప్రత్యేకంగా ఇడ్లీ అయితే తెప్పించి పెట్టానండి. ఉప్మా అయితే తినరు కదా, అందుకనే ఇడ్లీ అయితే తెప్పించి పెట్టాను మార్నింగే బ్రేక్ఫాస్ట్ కోసము. మా ఇద్దరికి మాత్రమే ఉప్మా అయితే చేసుకున్నామండి. టిఫిన్ అయిపోయిన తర్వాత వంట అయితే మొదలు పెట్టానండి. అన్నం వండేసి పప్పుచారులా పెట్టాను కొద్దిగా, పిల్లలకు తింటే కూడా బాగుంటుందని. కానీ ఇంతకీ ఏమైందంటే మా పిల్లలు అసలు పప్పుచారు కానీ ఏమీ తినన్నారు. తర్వాత నేను కొద్దిగా బియ్యం అనేది వేపేసుకుని ఇలా మిక్సీలో లైట్గా నూకల్లాగా చేసుకుని జావ అయితే కాసానండి. సాల్ట్ వేసుకుని కొద్దిగా జావలా కాస్తే వాళ్ళిద్దరూ తిన్నారండి. ఇద్దరికి, ఎందుకంటే అదేంటో తెలీదు, పెద్దోడికి వచ్చిన వెంటనే చిన్నోడికి వచ్చేస్తుంది జ్వరము. లేదంటే చిన్నోడికి వచ్చింది అనుకోండి, చిన్నోడికి తగ్గగానే పెద్దోడికి వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే మా పెద్దోడికి వచ్చింది, వాడికి లైట్గా తగ్గుతుంది పర్వాలేదు అనుకునే టైంకి వీడికి వచ్చేసిందండి. ఇద్దరు జ్వరంతో ఉన్నారు ఇప్పుడు. వాళ్ళిద్దరికి కూడా పెట్టేసిన తర్వాత జావా. ఇవన్నీ గదిలో అయితే సామాన్లు పెట్టుకునే దగ్గర అసలు బాగోలేదండి. అన్ని సామాన్లు చిందరవందరగా ఉన్నాయి. ఇవన్నీ సర్దాలి. సర్దేసి నెక్స్ట్ మంచం కూడా లోపల ఇంట్లో ఉండిపోతే అడ్డంగా అసలు బాగుంటలేదండి. అది బయట వేసేసి సామాన్లన్నీ బయట కనిపించకుండా మంచం కింద పెట్టుకునేలాగా వేయడానికి ఇదంతా క్లీన్ చేసేసి ఆ మంచం అయితే బయట వేద్దామని చూస్తున్నాను. తెచ్చిన సామాన్లలో ఇక్కడ పెట్టడము, సామాన్లు తీయకుండా ఉండడం వల్ల అయితే ఇక్కడ శుభ్రం చేయడం అయితే అవ్వలేదు. ఇది అందుకని మొత్తం ఇదంతా తీసేసి శుభ్రం చేసి మొత్తం సామాన్లన్నీ కూడా ఎన్నున్నా కూడా మంచం కింద పెట్టేలా చేయడానికి అయితే నేను మంచం వేసేసి బయట పట్ట మంచం ఉంది కదా అది వేసేసి ఇక్కడ సర్దుదామని అనుకుంటున్నాను. అందుకని మొత్తం క్లీన్ చేసేసానండి.
బయట అయితే అన్నీ రెడీ చేసుకున్నాను కదా, మంచం బయటికి తెద్దామని లోపలికి వస్తే చూడండి ఇక్కడ ఇదంట మా పెద్దోడు ఇల్లు అంటండి. ఎలా కట్టాడో చూసారా? ఈ బ్యాగ్లో ఉన్న దుప్పట్లన్నీ తీసేసి కిందకి ఈ మంచం నుంచి ఆ మంచం మీదకి ఒక దుప్పటి వేసేసి, ఇదిగోండి ఇది దారి. ఈ దారిలోంచి అలా వెనక్కి వెళ్ళి ఇదిగోండి అటు రావాలంట. పరుపు చూడండి, తలగలన్నీ వేసేది పరుపు అంట. అది హౌస్. 2 దుప్పట్లు 3 దుప్పట్లు తీసాడు ఏకంగా. ఆ మంచం నుంచి ఈ మంచం మీదకి. ఇంకా నయం ఏంటంటే పిన్నులు కొట్టేసాడు అది. ఇక్కడ చివరి చివర తాళ్ళతో కట్టి ఈ సైడ్ అటు సైడు టవల్ వేసేసి వాటికేమో పిన్స్ ఉంటాయి కదా, స్టాప్లర్తో పిన్ చేసేసాడు. నేను తిట్టానని అవన్నీ తీసేసి, అదిగోండి టవల్ ఇక్కడ ఉంది కదా, అలా టవల్ వేసేసి పిన్ చేసాడు. అవన్నీ తీసేసి జస్ట్ దుప్పట్లు మాత్రం అలా ఉంచాడు. ఇదంతా నిన్న చేసాడండి. జ్వరం కదా, నిన్న అయితే సెలవు కదా వాడికి, స్కూల్కి పంపలేదు. నిన్న చేసిన పని ఇది. సర్లే నిన్న అస్తమానం ఆడుకున్నాడు కదా అని చెప్పేసి వదిలేసాను, ఏమనలేదు. నెక్స్ట్ టైం ఈ రోజైతే సర్దుతున్నాను కదా తీసేయంటే ఏడుస్తున్నాడు తీయొద్దని చెప్పేసి. తీసేయమ్మ బయట సర్దుదాం, మంచం అడ్డంగా ఉంది కదా ఇక్కడ అని చెప్పేసి అడిగితే అప్పుడు తీయడానికి అయితే వచ్చాడండి. నువ్వేం తెంపేకు దారాలు తాళ్ళు అవిని, నేనైతే తీస్తానని చెప్పేసి వాడు వచ్చి తీయడానికి అయితే ట్రై చేశాడు. చూడండి ఎంత తాడు కట్టాడో ఇక్కడ, ఈ దారం అంతా వేస్టే. ఏం చేస్తాం ఇంక అంతే, అవన్నీ భరించాలి. ఇదిగోండి తలగలన్నీ తీస్తున్నాడు వచ్చి. నేనైతే తెంపేస్తాను, గబగబా వచ్చేమ్మా తెంపకు నేను ఇప్పుతానని చెప్పేసి వాడు కూడా వచ్చి సాయం చేయడం అయితే జరిగింది. ఈ మంచాన్ని బయటకు తీసుకెళ్ళి వేసేసి అక్కడ సర్దాలి సామాన్లు అన్నీ కూడా. తర్వాత ఇంట్లో సర్దాలి, మంచం నిండా ఉన్నాయి కదా చెత్త, ఆ చెత్త అంతా క్లీన్ చేసేసి సర్దాలండి. ఇంక ఇదే పని డైలీ. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే మనం సర్దినా కానీ మళ్ళీ మామూలుగా చేస్తారండి. చూపిస్తాను అసలు ఎలా చేస్తారు ఏంటి పిల్లలు. ఇప్పుడు మొత్తం ఇవన్నీ సర్దిన తర్వాత ఎలా ఉంది, మళ్ళీ 5 నిమిషాలు కూడా అవ్వకుండా వాటి పరిస్థితి ఎలా ఉన్నది అనేది కూడా మీకు చూపిస్తాను. తీరా ఏమంటారంటే ఏం చేస్తున్నావు, తిని కూర్చుంటమే కదా ఇంటి దగ్గర అంటారు. తిని కూర్చునే అంత తీరిక కూడా ఇస్తారా మనకి?
మంచం అసలు చాలా బరువు అండి, అసలు తేల్చి పట్టుకొని అయితే వెళ్ళలేము. అలా ఈడ్చుకుంటూ అయితే వెళ్ళాను నెమ్మదిగా నెమ్మదిగా తీసుకొచ్చి మా పిల్లడి సహాయంతో అయితే ఇక్కడ వేసాను. వేసిన తర్వాత కింద మొత్తం సామాన్లు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ సర్దాలి. ఇంట్లో మంచం కూడా చూడండి ఎలా ఉందో, అవన్నీ కూడా తీసి క్లీన్ చేయాలి. ఈ పక్కన మొత్తం తలగళ్ళు అంటే ఇటు సైడ్ ఉండాలి అటు సైడ్ ఉండవండి, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మారుస్తూ జల్లుతూ ఉంటారు. వాళ్ళేముందిలేండి, ఇంచుమించు నేను కూడా అలానే జల్లేస్తాను, తప్పు వాళ్ళదేం కాదు. ఎందుకంటే ఈ సైడ్ మాత్రం ఒక తలగడేస్తాను, ఎందుకంటే వెనకాల పట్టుంది కదా, కంపల్సరీగా మా పిల్లలు కుదురుంటారు అసలు మంచం ఎక్కితే. చాలా అంటే చాలా భయం పడిపోతారని. మా చిన్నోడికి ఫ్రంట్ పన్ను అయితే లేదు కదండి, ఎందుకని లేదనుకుంటున్నారు, అది అలానే దాని మీద పడిపోతే చిన్నప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో పన్ను వచ్చి టైంలో పడిపోతే తగిలేసింది. అప్పుడు తగిలింది. తర్వాత ఏమో ఇంకా అలా ముక్క ముక్కలుగా ఊడిపోయింది, ఇంకా రాలేదు. ఇంకా పళ్ళుడి టైం అయితే రాలేదు కదా, అందుకని ఊడిపోయింది, రాలేదు. ఇదిగోండి ఇక్కడ ఏం చేస్తున్నారా అని చూస్తే,
అటకా మీద అటుకులు వచ్చా?
అటక మీద అటకలోని అమ్మ దిప్పమ్మ, గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, చాటాలోని కొబ్బరి పొడి చాలా తీయమ్మా.
అయ్యి మీద
నేను సర్దుకుంటుంటే ఇది వీళ్ళు చేసే పని, నేను వీడియో తీస్తున్నానని సిగ్గుపడుతున్నాడు.
రా.
ఆటలు పాడే పాటలు పాడే అలసి వచ్చానే, తీయ తీయ తానే మేము తెచ్చి పెట్టమ్మా, గూటిలోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, చాటాలోని కొబ్బరి పొడి చాలా తీయమ్మా,
త్వరగా ఇంకోటి ఉంది పేజీ.
చాటాలోని కొబ్బరి పొడి చాలా తీయమ్మా.
అయ్య బాబాయ్ అంత ఐకమత్యంగా ఉన్నారేంటి, పెద్దోడు చెప్పేస్తున్నాడు చిన్నోడు చదివేస్తున్నాడు అనుకుంటున్నారా? ఐకమత్యమా నా మొహం, ఎక్కడో మూడు మారింది వాళ్ళిద్దరికీ, అందుకే కొట్టుకోకుండా చదువుకుంటున్నారు. సర్లేండి, ఈలోపు మన పని అంతా చక్కబెట్టేసుకుందాం. ఇదిగోండి ఈ ప్యాకింగ్ చేయాల్సినవి చేసినవి అన్నీ సర్దేసుకున్నాను. ఇంట్లో మంచం కూడా సర్దేశాను కదా, చక్కగా వెళ్ళి కూర్చుందామంటే ఇదిగోండి చూసారా, వాళ్ళు మంచం మీద కూర్చోకముందే నేనైతే శుభ్రంగా సర్దాను కదా. ఇదిగోండి ఎన్ని వేసారో మళ్ళీ. చెప్పాను కదా 5 నిమిషాలు కూడా అందంగా ఉంచరండి, సర్దిందాన్ని చక్కగా చూసుకుందామంటే ఇలా చేస్తారు. సర్లేని ఇవన్నీ మళ్ళీ మొదటి నుంచి చేసుకుంటూ వచ్చాను. ఈలోపు ఈవినింగ్ అయితే అయిపోయింది. మా ఆయనగారు అయితే ఫోన్ చేసి ఇదిగో కొన్ని ఉన్నాయి అవి ప్యాకింగ్ అయితే చెయ్యన్నారు. ఇదిగోండి ఇవి గోల్డ్ ఫింగర్స్, నెక్స్ట్ ఏమో ఇంకా చాలా ఉన్నాయి సాజీరా అవి చేయాలి. ఇవన్నీ నెమ్మదిగా ప్యాకింగ్ చేసుకుంటూ ఉంటే సాయంత్రం అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఇది సాజీరా.
సాజీరా, నెక్స్ట్ ఏమో గొట్టాలు అవి చేశాను, అయ్యే గోల్డ్ ఫింగర్స్ అవి చేశాను. నెక్స్ట్ ఏమో తెలగపిండి అయితే చేశాను. ఇవన్నీ ప్యాకింగ్ చేసుకునేసరికి నెమ్మదిగా మా హస్బెండ్ అయితే వచ్చేసారు లైన్ నుంచి. అవిగోండి, అవన్నీ ప్యాకింగ్ చేసి పక్కన పెట్టేసాను కదా. నెక్స్ట్ సామాన్లు అన్నీ తెచ్చి అయితే లోపల పెడుతున్నాను ఒక్కొక్కటిని సంచులు. నేను లోపల మంచం మీద వేసాను కదా, దాని కింద అయితే పెట్టాలి, నేను పెట్టాలి. నెమ్మదిగా పెడితే మొత్తం లోపల జాగ్రత్తగా పెట్టాలి. ఇవన్నీ సర్దేసిన తర్వాత డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత గుడి దగ్గరికి వెళ్ళామండి. ఎందుకంటే అక్కడ గాజులు కుంకుమ అది ఇస్తున్నారు, అవి తీసుకుంటాకైతే వెళ్ళాము. పక్కన మా స్ట్రీట్లోనే కదా అని చెప్పేసి అదిగోండి ఇక్కడ ఇస్తున్నారు. మొన్న ముగ్గుల పోటీకి అయితే నేను మా పిల్లల్ని తీసుకురాలేదు కదా, ఈ రోజు అయితే నేను కూడా వస్తానని చెప్పేసి మా వాడు గబగబా వెళ్ళి స్నానం చేసి వచ్చేసాడు. స్నానం చేసేసి గుడి దగ్గరికి వెళ్దామని అని చెప్పేసి తీసుకెళ్ళాడు. ఇదిగోండి కుంకుమ ఇచ్చారు, గాజులు 2 గాజులు, నెక్స్ట్ ఏమో జాకెట్ మొక్క అయితే ఇచ్చారు. బాగుంది కదా, కుంకుమ ప్యాకెట్ ప్యాకింగ్ చేసి ఇచ్చేసారు. నెక్స్ట్ ఏమో జాకెట్ మొక్క అయితే భలే నచ్చింది, కలర్ మంచి కలర్ వచ్చింది. దాని తర్వాత వేరే చోట వినాయకుడి దగ్గర అయితే ఇదిగోండి ఇలా దీపారాధన అయితే చేశారు. బాగుంది కదా దీపాలతోనే. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఫ్రైడే వ్లాగ్. ఉంటాను మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటానండి మరి, బాయ్.